Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాదుషా. బాదుషా ఈ విధంగా పిండి కలిపి ఈ విధంగా చేశారనుకోండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా వస్తుంది. ఇంకా బయట కొనరండి. ఈ విధంగా చేశారనుకోండి, పిండి కలిపి ఈజీ ప్రాసెస్లో బాదుషా అనేది సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చాలా రుచిగా టేస్ట్గా కూడా ఉంటుంది. మదర్ చేశారనుకోండి, ఇంకా బయట కొనరు, ఇంట్లోనే చేయమంటారు, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పాకం పట్టేసి విధంగా బాదుషా చేసేసారనుకోండి, సింపుల్ వేలో అయిపోతుంది. మనకు పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి బాదుషా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో, పిండి ఎలా కలుపుకోవాలి, పాకం ఎలా పట్టుకోవాలి అనేది వీడియోలో పూర్తిగా చూపించేస్తా ఫ్రెండ్స్. సింపుల్ వేలో ఈ బాదుషా అనేవి ఎలా చేసేసుకోవాలో చూపిస్తాను. చూడండి, జ్యూసీగా పీల్ చేసి పాకం అనేది బాదుషాకి ఎంత బాగా వచ్చిందో. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా లేయర్గా వచ్చి చూడండి ఎంత మృదుగా ఉన్నాయో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో రెండు కప్పులు మైదాపిండి తీసుకుంటున్నానండి. ఈ బాదుషా అనేది మైదాపిండితో చేసుకుంటున్నాను. మైదాపిండితోని చేసుకుంటే ఏంటంటే మనకు స్వీట్ షాప్ స్టైల్లో కావాలంటే మైదాపిండి యాడ్ చేసుకోవాలి, లేదా ఈ మైదాపిండి బదులు మీరు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం బాదుషా చేసుకునేటప్పుడు ఇక్కడ ఇలా జల్లించుకొని చేసుకుంటే బాగొస్తాయండి. ఇందులోకి సరిపు కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకుంటే పొంగి కొద్దిగా బాగా మృదువుగా వస్తాయి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇక్కడ కాచి చల్లార్చిన ఆయిల్ వేస్తున్నానండి. అప్పుడు మనకి బాగా గుల్ల గుల్లగా బాగా పొరలు పొరలుగా వస్తాయి. కొద్ది గోరువెచ్చంగా వేసుకోండి ఆయిల్ అనేది. ఈ పిండిలో బాగా ఈ ఆయిల్కి బాగా కలిసేటట్టు ముద్దగా వచ్చేటట్టు కలిపేసేసుకోవాలి పిండి అనేది. చూడండి, ఈ ప్లేస్లో మీరు డాల్డా అన్న ఇచ్చేసుకోవచ్చు. నేను ఆయిల్ అప్లై చేసి లైట్గా గోరువెచ్చంగా చేసి కలిపేశాను. దీంట్లోకి ఇలా పిండి ముద్ద అయిందాక కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మరీ జావగా కాకుండా కొద్దిగా మనకి గోధుమ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి పిండి అనేది. అప్పుడు ఆయిల్ పీల్చకుండా బాగా పర్ఫెక్ట్గా బాగా వస్తాయండి బాదుషా అనేవి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆల్రెడీ మనము ఆయిల్లో పిండి కలిపేసుకున్నాం కాబట్టి ఎక్కువేం పట్టవండి. జస్ట్ నాకు రెండు కప్పుల పిండికి ఒక్క కప్పు వాటర్ అయితే పట్టినవి. ఈ విధంగా కలిపేసేసుకొని మనం ముద్దలా చూడండి అలా మృదువుగా కలిపేసేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసి పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. పాకం పట్టేసే లోపల కొద్దిగా నానెత్తండి. ఈ పాకానికి నేను పంచదార తీసుకుంటున్నాను. రెండు కప్పులు మైదా పిండికి వన్ కప్పు పంచదార అయితే సరిపోతుందండి. వన్ కప్పు పంచదారకి రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ బాదుషా అనేవి మనకి ఎక్కువ పాకం ఏం అవసరం లేదు కాబట్టి బాదుషా పీల్చుకోవాలి కాబట్టి కొద్ది పాకం ఎక్కువగా ఉంటుంది. అందుకని రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి.
ఈ వాటర్ ఈ పాకం అనేది మనకి ఎక్కువ తీగ పాకం లైట్గా గులాబ్ జామ్ పాకం వస్తుంది చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. కొద్దిగా మనం పీల్చితే బాదుషా పీల్చుకొని బాగా జ్యూసీగా రావాలంటే రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా పాకం బాగా లేదా గులాబ్ జామ్ పాకం వచ్చిందా ఉంచుకుంటే సరిపోతుంది. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఆ మాదిరిగా వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు జస్ట్ ఒక స్పూన్ యాలకుల పొడి, దీంట్లో కుంకుమ పువ్వు కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఒక్క నిమిషం చూడండి, ఆ మాదిరిగా వస్తే సరిపోయిద్ది. పాకం అనేది మోసర గులాబ్ జామ్ పాకం ఉంది చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా ఉంటేనే మనకి బాదుషా వేస్తే పీల్ చేయటానికి కూడా బాగా వీలుగా ఉంటుంది. ఇది ఆపేసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా పిండి అనేది ఈ పది నిమిషాలు బాగా నానిపోయి ఉంటుందండి. ఈ విధంగా మనకి ఏ సైజు కావాలనేది ఇప్పుడు పిండి మనం బాదుషా చేసేటప్పుడు ఒక్క నిమిషం మద్దన అలాగ చేసుకోవాలి. చేసుకునే ముందు కొద్దిగా ఆయిల్ వేసుకొని అలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి అయితే తీసేసుకొని అరచేతిలో పెట్టుకొని మనం కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఈ బాదుషా అనేది రౌండ్గా చేసుకుంటే మనకి లేయర్ లేయర్గా వస్తుందండి. చూడండి, అలా పిండి ముద్దలా కొద్దిగా తీసేసుకొని అలా రౌండ్గా చుట్టేసుకోవాలి. అరచేతిలో పెట్టుకొని బాగా రౌండ్గా చుట్టుకుంటే ఏంటంటే మనకి లేయర్ లేయర్గా వస్తుందండి. చూడండి, ఆ విధంగా తిప్పుకుంటూ చేసుకోవాలి. మధ్యలో సన్న రౌండ్గా కొద్దిగా హోల్స్ లాగా పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా బాదుషా అనేది బాగా కాలిద్ది. కింద దాకా పెట్టుకోవాలి హోల్ అనేది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే చేసేసుకోవాలి. ఇలా అరచేతిలో అనుకొని ప్రెస్ చేసి అలా హోల్ మధ్యలో పెట్టుకుంటే బాదుషా అనేది బాగా కాలిద్ది. ఆ విధంగా కొద్దిగా మందంగా చేసుకున్నారనుకోండి కొద్దిగా పెద్ద సైజు లాగా వచ్చిద్ది, సరిపోయిద్ది. చూడండి, మొత్తం అదే విధంగా చేసేసాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది ఎక్కువ వేడి కాకూడదండి. మనం నార్మల్గా పెట్టేసేసుకొని మంట అనేది ఈ బాదుషా అనేది మనకి నార్మల్ మంట మీద ఏగాలి. అప్పుడు బాదుషా అనేది లోపల వరకు ఏగి పిండి లేకుండా బాగుంటుంది. అందుకని కొద్దిగా లైట్గా వేడైన తర్వాత నేను పూర్తిగా సిమ్లో పెట్టేసి వేసేస్తున్నాను. చూడండి, అలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలి. మనకి బాండ్లీ ఎంత ఎడల్పు ఉందో అంతవరకు వేసేసుకుంటే కాలిపోతాయండి. మరీ హైలో పెట్టేసేసుకోకుండా వేసుకోవాలి. ఇవి హైలో పెట్టేసుకున్నారనుకోండి పైన కాలినట్టుంటాయి, లోపల కాలదు బాదుషా అనేది. చూడండి, మధ్యగా సిమ్లో పెట్టుకొని సగం వరకు ఏగిన తర్వాత దాకా సిమ్లో పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని తిప్పుకుంటూ మధ్య మధ్యలో కాల్చుకోవాలండి.
చూడండి, పూర్తిగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే ఈ బాదుషా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా కాలిద్దండి. ఈ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ ఇప్పుడైతే హైలో పెట్టేసుకున్నాను. కొద్దిగా బాదుషా అనేది కొద్ది చూడండి ఎలా ఉబ్బిందో, అలా ఉబ్బిందాక మనం హైలో పెట్టేసేసుకోవాలి. అప్పుడు బాదుషా అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి, లోపల కల్లా కాలి మనకి. చూడండి, ఆ విధంగా కాలినప్పుడు వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకుంటూ లేయర్ లేయర్గా ఎలా వస్తుందో ఆ విధంగా తిప్పుకుంటూ కొద్దిగా హైలోనే పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా వచ్చినప్పుడు ఇలా కాల్చుకుంటూ నిదానంగా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఈ విధంగా సింపుల్ వేలో మనం ఇంట్లోనే బాదుషా అనేది చేసేసుకోవచ్చు, బయట కొనకుండా. ఈ విధంగా కొద్ది పిండికే చాలా అవుతాయండి. ఈజీ ప్రాసెస్లో సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇలా సమ్మర్లో ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఈ విధంగా అలా పిండి కలిపేసి ఈ విధంగా చేసేసామనుకోండి, సింపుల్ వేలో అయిపోతుంది. చూడండి, అలా ఎరడాలుగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకున్నాం కాబట్టి మనకి ఎక్కడ ఆయిల్ అనేది పీల్చకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాకం పట్టుకున్న దాంట్లో వేడి వేడియే వేసేసుకోవాలండి. అప్పుడు ఆ పాకం అనేది బాదుషాకి బాగా పీల్చేస్తుంది. ఎమ్మటే మనం పాకం పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి బాదుషాలు మొత్తం. ఇదే ప్రాసెస్లో మొత్తం అయితే చేసేసుకోవాలండి. చూడండి, ఏ ఎంగల్లో ఎలా పీల్చేస్తుందో పాకం అనేది. అందుకనే ముందుగానే పాకం పట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. వేడి వేడి అందులో వేసేసామనుకోండి ఎమ్మటే పీల్చేస్తుంది. ఈ విధంగా వేసుకొని మళ్ళీ వన్ సైడ్ తిప్పుకుంటూ కొద్దిగా పాకం అయితే పీల్చుకుందాకా ఉంచుకుంటే సరిపోయిద్దండి. ఒక పది నిమిషాల కల్లా మొత్తం పీల్చేస్తుంది బాదుషాకి. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా సింపుల్ వేలో ఈజీగా ఎవరిమైనా పిండి ఈ విధంగా కలిపేసి ఈ విధంగా పాకం పట్టేసి చేశారనుకోండి, చాలా టేస్ట్గా చాలా జ్యూసీగా బాగా వస్తాయండి. ఇంకా బయట కొనకుండా ఈ విధంగా చేయమని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు కూడా, అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకుంటూ ఈ బాదుషాలు అయితే మొత్తం అయితే పీల్చేసిన దాకా వదిలేసేయాలి. ఒక పది నిమిషాలు అయితే వదిలేసాను. ఈ విధంగా ఇంకో ట్రిప్ కూడా వేసేసుకున్నానండి. ఇలా అయితే మొత్తం అయితే పీల్చేసినాయి. చూడండి ఎలా పీల్చేసినాయో బాదుషాలకి పాకం అంతా ఎలా పీల్చేసి బాగా బాదుషా అనేది బాగా ఉబ్బి జ్యూసీగా తయారైంది. ఇదే ప్రాసెస్లో ఇంకో పెట్టుకున్నాను. మొత్తం ఈ విధంగా పెట్టుకున్నారు. ఈ ఒక టెన్ దాకుంటే సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్లో చే మన ఛానల్